అందరికీ నమస్తే అండి. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారు. సో ఆయన మొన్న నుంచి కూడా సోషల్ మీడియాలో ఆయన ఏదో తప్పు చేశారని, కాపులకి వ్యతిరేకంగా ఆయన చర్యలు తీసుకుంటా ఉన్నారని, కాపుల్ని పక్షపాతుల కింద చూస్తూ ఉన్నారని చెప్పేసి పెద్ద ఎత్తున అయితే సోషల్ మీడియాలో ఆయన గురించి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. సో అది ఎందుకంటే గత నాలుగు రోజుల క్రితం ఏదైతే రాగురుపాలెంలో ఉన్నటువంటి ఒక జంక్షన్లో కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు శ్రీకృష్ణదేవరాయల విగ్రహం పెడతా ఉంటే అక్కడ పెట్టకూడదని చెప్పేసి జగ్గిరెడ్డి గారు మాట్లాడడం జరిగింది. సో అదేంటంటే అక్కడ ఉన్నటువంటి జంక్షన్ల కారణంగా ఎవరి విగ్రహం పెట్టినా, ఏ మహానాయకుడి విగ్రహం పెట్టినా అక్కడ యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి, అక్కడ ఇద్దరు ముగ్గురు ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి జగ్గిరెడ్డి గారు ప్రజల పక్షాన ఉండి ప్రజల ప ప్రజల సమస్యని తన సమస్యగా ఉండి ఆయన అక్కడ పెట్టకూడదని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా జగ్గిరెడ్డి గారు కాపుల్ని విభేదిస్తూ ఉన్నాడు. కొత్తపేట నియోజకవర్గంలో కాపుల్ని అణిచివేస్తూ ఉన్నాడని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. సో నిజంగా ఏంటంటే జగ్గిరెడ్డి గారు ఆల్రెడీ స్క్రీన్ పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి జంక్షన్లో అంటే శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహం పెట్టినా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టినా, ఇంకా ఏ మహానాయకుడి విగ్రహం పెట్టినా సరే అక్కడ ప్రమాదాలు గురవుతూ ఉన్నాయి. సో మీరు అవసరమైతే కొంచెం అటు ఇటు లేకపోతే కళ్యాణ మండపంలోకి ఎదురుగాను పెట్టుకోవాలని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. ఎందుకంటే యాక్చువల్గా అక్కడ ఉన్నటువంటి జంక్షన్లో ఏ విగ్రహం పెట్టినా సరే ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి జగ్గిరెడ్డి గారు ఆయన ఇంటెన్షన్గా మనం చూడొచ్చు. ఇక్కడ జగ్గిరెడ్డి గారి రాజకీయ ప్రత్యర్థులు ఆయన ఈ మధ్యకాలంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఆయన్ని నియమించడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా ఈ జిల్లాలో ఏ కార్యకర్తకి కష్టం వచ్చినా, ఏ నాయకుడిని ఇబ్బంది పెట్టినా ఆయన పెద్దన్న పాత్ర పోషించి ఆయన వెంటనే ఈ జిల్లాలో ఏ సమస్య జరిగినా సరే, ఏ కార్యక్రమానికి అడ్డుపెట్టినా సరే పెద్దన్న పాత్ర పోషించి వాళ్ళ మీద తిరుగుబాటు జెండా ఎగరేస్తూ ఉన్నాడనే ఒక దుర్శీడు భాగంగా ఆయన్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని చెప్పేసి కూటమిలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కొత్తపేటలో కాపు సామాజిక వర్గాన్ని శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని అవమానించారని చెప్పేసి ఆయన మీద అయితే ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. సో యాక్చువల్గా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అక్కడ ఎవరి విగ్రహం పెట్టినా సరే యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి మీరు కావాలంటే కొంచెం అటు ఇటు పెట్టుకోవాలని చెప్పి దాని గురించి జగ్గిరెడ్డి గారు ఆయన శైలిలో ఆయన స్పందించడం జరిగింది. సో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ కాపులకి అంటగట్టి జగ్గిరెడ్డి గారు కాపులు పక్షపాతి అనే విధంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారంటే, అంటే జగ్గిరెడ్డి గారి గెలుపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన గెలుస్తాడు. ఆయన్ని గెలవనివ్వకుండా ఏదో ఒక విధంగా మళ్ళీ ఓడించాలనే ప్రయత్నంతో దీని మీద కుట్ర భాగంతో కుట్రతో ఆయన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితేనే ఈ శ్రీకృష్ణదేవరాయల విగ్రహం సందర్భంగా జరుగుతూ ఉన్నట్టుగానే సోషల్ మీడియాలో కనబడుతూ ఉంది.